అయితే పట్టుకున్నాను.
హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే బోటి అయితే సింపుల్గా క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే boti cleaning అయితే చేసి చూపిస్తున్నానండి. సో దీన్ని ఎలా చేస్తానో చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా మనము ఈ బోటీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. దీనికున్న ఈ నలుపు అంతా కూడా మనకు సింపుల్గా పోతుందండి. అప్పట్లో అయితే చాలా కష్టపడి, అప్పటి కాలంలో చాలా కష్టపడి దీన్ని క్లీన్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు మనం చాలా ఈజీగా కష్టం లేకుండా చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మరి దీనికోసం అయితే నేను ఫస్ట్గా వేడి నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక దబర్లో వేడివేడిగా వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలనేది అయితే చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లో పేగులు ఉంటాయి మనకు. ఈ పేగులన్నింటినీ కూడా మనము బయటకు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే పేగులన్నీ కూడా బయటకు తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకు పేగులు అయితే మొత్తం బయటకు అయితే వచ్చేసాయి. ఇంకా ఇదంతా కూడా బ్లాక్ అన్నమాట. ఈ బ్లాక్ని ఈ వేడి నీళ్ళలో కనుక వేసుకున్నామంటే తెల్లగా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ మనం క్లీన్ కూడా చేసుకోవాలి. కొద్దిసేపు వేడి నీళ్ళల్లో వేసి ఉంచేసేయాలండి. సో ఇప్పుడు ఈ పేగుల్ని మనం నీట్గా ఆల్రెడీ వాళ్ళు మనం క్లీన్ చేస్తారు, కానీ ఇంట్లో మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఇప్పుడు చూపిస్తాను.
తిరగదిప్పి
ఇదిగోండి, ఈ విధంగా ఉంది కదా పేగు. దీన్ని ఇప్పుడు మనము ఇక్కడ మరీ లాస్ట్లో కాకుండా ఇక్కడ మధ్యలోకి, ఇక్కడ నేనైతే ఇలా చీపురు పుల్ల ఉంటుంది కదండి, ఎండు టెంకాయ పుల్ల, దాన్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా లోపలికి ఈ విధంగా అనుకుంటే మనకు ఈజీగా లోపలికి అయితే వెళ్ళిపోద్దండి. చూసారు కదా, సింపుల్గా మనం ఈజీ వేలో చేసుకోవచ్చు. ఇదిగోండి, సో ఈ విధంగా మనకి ఇదంతా స్కిన్ మొత్తం కూడా ఈ విధంగా తిరగదిప్పించి, అంటే లోపల ఏదైనా డస్ట్ గిస్ట్ ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే ఇదిగో కొంచెం ఈ విధంగా పట్టుకొని చేత్తో చూడండి, ఇక్కడ మనకు వైట్ కలర్ ఒక డస్ట్ లాగా వస్తుంది. ఇదంతా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఎలా క్లీన్ చేసిస్తారో ఆ విధంగా తీసుకొచ్చుకొని కట్ చేసుకుని వండేసుకుంటారు. సో ఈ విధంగా చేసుకుంటే మనకు నీట్గా
తిరగదిప్పి చేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇలా తిరగదిప్పించుకోవడం వల్ల చూడండి చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మీకు మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇంకోటి తీసుకున్నాను కదా, మళ్ళీ ఇలా పుల్ల అయితే తీసుకోండి. మరి స్టార్టింగ్లో కాకుండా ఇలా మధ్యలోకి పెట్టుకోండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇదంతా కూడా మనకు ఇక్కడ ఉన్నదంతా లోపలికి వెళ్తుంది. అంటే మనకు బయట భాగం లోపలికి, లోపల భాగం అనేది బయటికి ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, సింపుల్గా ఇలా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఒకటంతా కొంచెము సాగదీసినట్టు, ఈ విధంగా సాగదీసినట్టు ఇలా అనుకుంటే వాటర్లో నీట్గా క్లీన్ అయితే అయిపోతుంది. అంతే అండి. సేమ్ ఇదే విధంగా మనం మొత్తం కూడా క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి.
అంత కాదు.
ఇప్పుడు మనము ఇదిగో ఈ బోటీని ఈ బ్లాకు ఏ విధంగా పోతుంది అనేది అయితే ఇప్పుడు చూపిస్తానండి మీకు.
అట్ట మీద వేసుకో, ఈ పక్క తీసుకో.
ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళలో వేసుకుంటే చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్తో ఇలా కనుక గీక్కుంటే మనకు ఈజీగా ఈ బ్లాక్ అంతా కూడా వచ్చేస్తుంది నీట్గా. ఇది కొంచెం వేడి వేడిగా ఉంది కాబట్టి కాలుతుంది అనమాట. ఇంకా చూడండి, ఈ విధంగా మనకు తెల్లగా వచ్చేస్తుంది. అప్పట్లో ఈ విషయం తెలియక అప్పట్లో పెద్దవాళ్ళందరూ కూడా సున్నం వేసి గీక్కునే వాళ్ళు. కానీ ఇప్పుడు అంత అవసరం లేదండి. చాలా ఈజీగా వేడి నీళ్ళలో వేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఊడిపోయింది. ఇదిగోండి, ఈజీగా సింపుల్గా అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. అప్పట్లో పెద్దల కాలం వాళ్ళు సున్నం వేసి రుద్దేవాళ్ళంట. అలా సున్నం వేసి రుద్దడం వల్ల కడుపు నొప్పులు కూడా వచ్చాయంటండి. ఇదిగోండి ఆ బ్లాక్ అంతా కూడా. సో చూసారు కదా ఎంత ఈజీగా, చాలా సింపుల్. కాకపోతే మనకు వేడి నీళ్ళు అనేటివి కొంచెం వేడిగా కాగాలండి. జస్ట్ ఊరికే కాగాయనుకో మనకు ఇంత ఈజీగా రాదు. కొంచెం వేడిగా కాగి ఒక 10 నిమిషాల వాటర్లో వేసి ఉంచేస్తే మనకు సింపుల్గా అయితే దీన్ని క్లీనింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా నల్ బ్లాక్ అయితే ఎక్కడా లేదు. ఫ్రెండ్స్ ఇగోండి, పేగులు అయితే మొత్తానికి చీకరబలు తీసుకొని రివర్స్లోకి తిప్పి మొత్తం క్లీనింగ్ అయితే పేగుల వరకు నీట్గా క్లీన్ చేయడం అయితే అయిపోయింది.
చూసారు కదా, ఈ విధంగా మనకు ఫ్రెష్గా తయారైపోతాయండి. ఇప్పుడు వీటిని మళ్ళీ మనం ఒకసారి 2-3 సార్లు వాటర్లో వేసి బాగా కడిగి క్లీన్ చేసుకొని కనుక తీసుకుంటే ఇవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి కదండి, అందుకని చెప్పి మనము బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒకటికి 2-3 సార్లు అయినా క్లీన్ చేసుకున్న పర్వాలేదు. సో వీటిని అయితే నీట్గా కడిగేసుకొని తీసుకేసుకొని తర్వాత మనము కట్ చేసుకోవాలి. మనకు ఎంతైతే పీసులు కావాల్సి వస్తాయో ఆ విధంగా అయితే తీసుకొని కట్ అయితే చేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందాక నేను నల్లగా ఉన్నప్పుడు పొట్టను క్లీన్ చేశాను కదా, ఇదో పొట్ట కూడా చాలా తెల్లగా వచ్చేసింది చూడండి. ఇందాక ఎంత నల్లగా ఉండిందో మనకి ఇప్పుడు లోపల కూడా మొత్తం నీట్గా తెల్లగా అయిపోయింది. ఈ విధంగా తెల్లగా అయితే వచ్చేస్తుందండి. దీన్ని కూడా మనము 1కి 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ కూర అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి. లేదంటే స్మెల్ వచ్చేసి తినడానికి కూడా బాగుండదు. ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే క్లీన్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది దూది గుండెకాయ అండి. దీన్ని ఊదినా కూడా మనకి ఇది బుడ్డలాగా ఉబ్బిపోతుంది. ఇప్పుడు మెత్తగా ఉంది. మీకు ఇప్పుడు ఊది కూడా చూపిమంటారా? చూడండి, ఇలా చేత్తో అయితే పట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉబ్బిందో. దీన్ని ఫ్రై చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో, ఏ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని కూడా మనము వాటికి 2-3 సార్లు బాగా క్లీన్ అయితే చేసుకోవాలండి. సో మొత్తం నేను క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడైతే చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, నీట్గా పొట్ట అలాగే పేగులు నీట్గా క్లీన్ అయితే చేసామండి. మనం ఎన్నిసార్లు క్లీన్ చేస్తే అంత మంచిది. సో చాలాసార్లు అయితే నీట్గా క్లీన్ అయితే చేసాము. ఇప్పుడు మనము ఈ పొట్టనైనా పేగులనైనా మనకు నచ్చిన పీసెస్గా మనం కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు పొట్ట అయితే కట్ చేసి చూపిస్తాను. సో చూడండి, తెల్లగా వచ్చేసింది. నేనైతే కత్తిపేటతో కట్ చేస్తున్నానండి, ఎందుకంటే కట్ చేయడానికి కూడా బాగుంటుందని చెప్పి. మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంతంత పీసులు అయితే వేసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్న పీసెస్గానే వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఈ boti curry ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఇగో ఇట్లాంటి పీసులు అయితే వేసుకోవాలి. ఇప్పుడే మనకు చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను బోటీని అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. చూసారు కదా ఎంత నల్లగా ఉన్నిందో, ఎంత తెల్లగా చేసానో మీరే చూసారు కదండి. సో ఎప్పుడైనా సరే మీరు బోటీని క్లీన్ చేసుకునేటప్పుడు 1కి 10 సార్లు అయినా క్లీన్ చేయండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. అలాగే బోటీ అనేది మనకు క్లీన్ చేసినప్పుడు వైట్గా ఉండాలండి. వైట్గా ఉండకుండా అక్కడక్కడ గ్రీన్ కలర్లో కనుక కనిపించిందంటే అది మనకు బాగా క్లీన్ చేయలేదని అర్థము. అదే మీరు ఫస్ట్ అయితే గుర్తుంచుకోండి. సో ఫైనల్గా అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. మనం బాగా క్లీన్ చేసుకుంటేనే boti curry అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే బోటీని అసలు ఇష్టపడరు, కానీ నీట్గా క్లీన్ చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇంకా నేను క్లీనింగ్ అయితే అయిపోయిందండి. చూసారు కదా నేను చేసిన క్లీనింగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో మా పిల్లలు కూడా అయితే నాకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో బోటీ కర్రీతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.